మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి double five three one double five three one సింజెంటా బ్యాడిగి సింజెంటా బ్యాడిగి మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ. డీలక్స్ అయితే మంచి సేల్స్ పరంగా బాగుందండి, నూట ముప్పై రూపాయలు. సూపర్ క్వాలిటీ అయితే రూపాయి రెండు రూపాయలు కూడా దేశవాళీ అయితే, దేశవాళీ క్వాలిటీలు అయితే నూట ముప్పై రూపాయల దాకా ఎక్కువగా డీలక్స్లు. సూపర్ అయితే ఎక్సాన్ ఎక్సలెంట్ క్వాలిటీ అయితే ఒక రూపాయి రెండు రూపాయలు అదనంగానే మార్కెట్ ఉంది. ఎందుకంటే కొద్దిగా సింజెంటా బ్యాడిగి కూడా మార్కెట్ కొద్దిగా డిమాండ్గానే ఉందండి క్వాలిటీ పరంగా చూసుకుంటే.